చాలా మంది చదువుకొని సక్సెస్ అవుతారు. నా సక్సెస్ కారణం ఏంటంటే చదువుకోకపోవడం. రైతన్న డైరీ సక్సెస్ కావడానికి ఒకటే కారణం అండి, చిన్న వ్యవస్థలు డెవలప్ అవడం ద్వారా.
Okay sir. Hello guys, welcome back to my channel Raithuwala. అందరూ నమస్కారం అండి, నా పేరు మహేష్. ప్రెసెంట్ అయితే మనం బాపట్ల జిల్లా మాటూరు గ్రామం మాటూరులో అయితే మనం ఉన్నాం అండి. ప్రెసెంట్ మనం ఉన్నది రైతన్న డైరీ అండి. వీళ్ళు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సుమారు ఒక వెయ్యి కుటుంబాలకు అయితే జీవనోపాధి కలిగిస్తున్నారు. అసలు వీళ్ళు సక్సెస్ సీక్రెట్ ఏంటి, అసలు వీళ్ళు ఏ విధంగా మార్కెటింగ్ చేసుకుంటున్నారు, వీళ్ళన్నింటిలో పూసే సమాచారాన్ని కమ్మ నాగమల్లేశ్వరరావు గారు మనతో ఉన్నారండి. సార్ నడి పూసే సమాచారం తెలుసుకున్నారండి. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
రైతన్న డైరీ ద్వారా ఎన్ని కుటుంబాలకు మన జీవనాధారం ఇస్తున్నారు సార్?
మొత్తం నాకుండే పది చిల్లింగ్ సెంటర్ల ద్వారా ఒక వెయ్యి రైతు కుటుంబాలకి మన వైపు ఉంటుంది.
వెయ్యి కుటుంబాలకి ఇస్తున్నారు సార్. dairy farm సక్సెస్ అవ్వాలంటే మనం ప్రొడక్ట్ చేసుకుంటాం బెటరా లేదంటే మిల్క్ అమ్ముకుంటాం బెటరా సార్?
సిటీ అవుట్కట్స్లో ఉండేవాళ్ళు అయితే పాలండి, సిటీకి దూరంగా ఉండేవాళ్ళు అయితే బై ప్రొడక్ట్స్ చేసుకొని మార్కెటింగ్ చేసుకోవాలి.
ఓకే సార్. బై ప్రొడక్ట్ చేసుకోవాలంటే ఇది
పాలు, పెరుగు, పన్నీరు, పాలు పాలు అనేది తీసేసి పెరుగు, పన్నీరు, కోవా, నెయ్యి, బాసుంది, నువ్వు ఏ ప్రోడక్ట్ అయినా అమ్ము.
ఏ ప్రోడక్ట్ అయినా
Long long life, shelf life long ఉండే చూసుకొని నువ్వు మార్కెటింగ్ చేసుకోగలిగితే సక్సెస్.
చూసుకొని సక్సెస్ అవుతుంది సార్. సార్ ఇప్పుడు dairy farm లో చాలా మంది డైరీ ఫార్మ్స్ పెట్టి లాస్ లాస్ వస్తుందని చెప్పి తీసేస్తున్నారు కదా సార్. అసలు dairy farm లో సక్సెస్ అవ్వాలంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి సార్? బేసిక్స్ స్టెప్స్ ఏంటి సార్?
అంటే ఓన్లీ dairy farm మేనేజ్మెంట్ గురించి అసలు ఏమి నాలెడ్జ్ లేకుండా పెట్టడమే ఫెయిల్యూర్ కారణం తప్ప తప్ప dairy farm ఎప్పుడు లాస్ రాదు రాదు.
ఫెయిల్యూర్ కాదు, లాస్ రాదు,
dairy farm పెట్టేవాళ్ళు డైరెక్ట్గా పాలు అమ్ముకోవాలి.
కస్టమర్ అమ్ముకోవాలి. ఓకే సార్.
కస్టమర్ సిటీకి దగ్గరలో ఎక్కడో పెట్టుకోవటం, ఆ సిటీలో ఉండే నాలుగు అపార్ట్మెంట్లు చూసుకొని పాలు అమ్ముకోవటం.
పాలు అమ్ముకుంటే బెస్ట్.
లేదంటే dairy farm కాకుండా డైరీ పెట్టుకోవాలి.
డైరీ అంటే
మిల్క్ రైతు నుంచి పాలు సేకరించడం, రైతులకు పెట్టుబడి పెట్టడం, ఆ రైతు నుంచి పాలు సేకరించి ప్రొడక్షన్ తయారు చేసి అమ్ముకోవడం, డైరీయా డైరీ ఫార్మా.
ఓకే సార్. అంటే ఇప్పుడు చాలా మంది యంగ్ ఎంటర్ప్రీనర్స్ dairy ఫార్మ్స్ లో ప్రాఫిట్స్ ఎక్కువ ఉంటాయి. ఒక ఐదు గేదెలతో పది గేదెలతో స్టార్ట్ చేసి నెలకు ఒక యాభై వేలు లక్ష రూపాయలు ఇన్కమ్ తీసేద్దాం అనుకోని చాలా మంది డైరీ ఫార్మ్స్ పెడుతున్నారు కదా సార్. అసలు వాళ్ళు చాలా మంది పెడుతున్నారు, నైంటీ పర్సెంట్ ఫెయిల్ అవుతున్నారు సార్. అసలు వాళ్ళకి మీరు ఏ విధంగా సలహా ఇస్తారు సార్ సక్సెస్ఫుల్ గా ఉండాలంటే?
అంటే ఏం లేదండి, dairy farm పెట్టాలి అనుకోవడం తప్పులేదు, ఎక్స్పీరియన్స్ పెట్ట ఎక్స్పీరియన్స్ లేకుండా పెట్టాలనుకోవడం తప్పు. నేనేమంటానంటే పుట్టిన ప్రతి మనిషి తన అనుభవాన్ని తన అనుభవం తెచ్చుకుని పెట్టాలంటే ఒక నలభై ఏళ్ళు టైం పట్టింది, ఇరవై ఏళ్ళ నుంచి.
ఓకే సార్.
కానీ ఎవరైతే ముందు పెట్టి ఫెయిల్యూర్ అయ్యారో, ఒక వ్యాపారం పెట్టాలనుకున్నప్పుడు ఒక పది చోట్లకు తిరిగి వాళ్ళ అనుభవాలన్నింటిని రాసుకొని, ఫెయిల్యూర్స్ సక్సెస్ అన్ని రాసుకొని, ఏ వేలో బా వెళ్తే బాగుండిద్దని రాసుకొని పనిచేస్తే ఇరవై ఏళ్ళకే సక్సెస్ అవ్వచ్చు, సక్సెస్ అవ్వచ్చు.
ఇరవై సంవత్సరాలకి సక్సెస్
కానీ ఏంటంటే ఇవన్నీ నేర్చుకొని సొంతగా ఎవరి దగ్గరికి వెళ్లకుండా, ఎవరి అనుభవం తీసుకోకుండా దీన్ని చేయటం ద్వారా ఫెయిల్ అవుతున్నారు.
ఉమ్. అంటే
ఏ వ్యాపారం పెట్టేవాళ్ళైనా సరే ఆ రంగంలో అంతకుముందు పనిచేసిన వాళ్ళ అనుభవాలు తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్. చాలా
దాంట్లో సంవత్సరం రెండు సంవత్సరాలు పనిచేస్తే మిగతా సంవత్సరాలు సక్సెస్ అవుతారు.
ఉమ్. సక్సెస్ అవుతారు.
ఏమీ తెలుసుకోకుండా వ్యాపారంలోకి వెళ్తే నలభై సంవత్సరాలు పెట్టింది, ముసలాళ్ళు అవుతారు.
సో ఇప్పుడు ఎవరైనా సరే బిజినెస్ పెట్టి స్టార్ట్ చేసిన వాళ్ళకి వంద కోట్ల టర్న్ ఓవర్ అంటే ఒక పెద్ద కలగా ఉంటుంది సార్. మీరు ఈ వంద కోట్ల టర్న్ ఓవర్ని చాలా ఈజీగా దాటేశారు. అసలు మీ అను- మీ సక్సెస్ సీక్రెట్ ఏంటి సార్ అసలు ఈ వంద?
నేను మా ఉద్దేశం ఏంటంటే వంద కోట్లు చేసాం, యాభై కోట్లు చేసామా కాదు, మన వ్యాపారం ఏదైతే పెట్టామో ఈ పెట్టే వ్యాపారంలో అందరికీ ఉపాధి అవకాశాలు రావాలి.
ఉమ్, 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 ఉమ్,
ఒకటి కస్టమర్కి ఆరోగ్యం కావాలి.
ఉమ్, అంటూ ఉమ్.
ఈ మూడు నాలుగు అంశాల ప్రాతిపదికనే వ్యాపారంలో ముందుకెళ్తున్నాం.
సో బాగా గుర్తింపు తెచ్చిన ప్రోడక్ట్ కూడా అంటే మీరు ఏం చెప్తారు?
రైతన్న డైరీ సక్సెస్ కావడానికి ఒకటే కారణం అండి, మేము డైరెక్ట్గా కస్టమర్ దగ్గరికి వెళ్తున్నాం.
ఓకే సార్. Okay sir.
కస్టమర్కి ఏం కావాలో తెలుసుకొని కస్టమర్కి కావాల్సిన దాన్ని అందిస్తున్నాం.
ఉమ్, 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 ఉమ్,
మా కుండ పెరుగుని ఇస్తున్నాం, మా పాలు ఇస్తున్నాం. అంటే మేమేమనుకుంటున్నాం అంటే మార్కెట్లో తాజా ఉత్పత్తులు అంటే ఏంటంటే, తాజా ఉత్పత్తులు అంటే ఏ రోజు గేదె పాలని ఆ రోజు మన మార్కెట్లో ఇవ్వటం తాజా ఉత్పత్తులు అని నా ఉద్దేశం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆహా, ఓకే సార్. ఉమ్,
ఐదు కేజీలు పన్నీర్ కావాలని ఆర్డర్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్.
ఐదు కేజీలు పన్నీర్ కావాలని ఆర్డర్ ఇచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఏ రోజుకి ఆ రోజు వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన తర్వాత తయారు చేసి ఇస్తాం.
ఓకే ఓకే
పెద్ద కంపెనీ ఏం చేసిద్దంటే ఒక ఐదు టన్నులో నాలుగు టన్నులో కట్టి కోల్డ్ రూమ్లో పడేసిద్ది, పెట్టుకుంటుంది.
అంటే తయారు చేసి పెట్టుకుంటారు.
మాకు తయారీ మా చిన్న వ్యవస్థ కాబట్టి తయారు చేయాల్సిన అవసరం లే.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము మార్కెట్లోకి వెళ్ళడానికి ఫ్రెష్గా ఇవ్వటమే,
కారణం ఉమ్. ఫ్రెష్ కావటం, ప్రోడక్ట్ కూడా కస్టమర్ ఆర్డర్ చెప్పాక మీరు తయారు చేసి అవుతారు.
తయారు చేసి ఇస్తాం. నెయ్యి కావాలి, యాభై కేజీలు నెయ్యి కావాలి, రేపు ఆర్డర్ ఉంది ఈ రోజు.
ఉమ్,
ఇప్పుడు మీరు ఇందాక చూశారు కదా బ్యాచ్, ఇప్పుడు వేస్తున్నాం, ఇప్పుడు వేసి రెడీ చేసి ఇస్తాం అనమాట.
అవును సార్. ఉమ్, ఉమ్. రెడీ చేసి ఇస్తారు.
అంటే అప్పుడు ఏమైంది, ఫ్రెష్గా ఉంటుంది, క్వాలిటీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది.
ఉమ్, ఉమ్. రుచిగా ఉంటుంది.
అదొకటే, అంతకు మించి పెద్ద ఇక్కడేం సైంటిఫిక్ లాజిక్ ఏం లేదు అక్కడ.
అది స- ఉమ్, ఉమ్,
తాజాగా ఇవ్వాలండి మనం. ఇప్పుడు మన ఆరోగ్యానికి కారణం ఏంది?
ఉమ్,
తాజా ఉత్పత్తులు ఇవ్వకపోవటమే.
ఉమ్,
తాజా ఉత్పత్తులు అంటే ఇవాళ ఒక్కొక్క కంపెనీ పది లక్షలు, ఇరవై లక్షలు, పదిహేను లక్షలు ప్యాకింగ్ చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పది లక్షలు ప్యాకింగ్ చేయాలంటే అసలు స్టాక్ ఎంత పెట్టుకోవాలి?
ఉమ్,
కనీసం రెండు రోజులు పాలన్నా స్టాక్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఏ రోజుకి ఆ రోజు అక్కడ కూర్చొని ప్రొడక్షన్ స్టార్ట్ చేసుకొని ట్యాంకర్ల కోసం ఎదురు చూడరు కదా.
ఉమ్. అవును సార్.
ఒక రోజు పాలు ఉంటాయి వాళ్ళ దగ్గర, ఒక రోజు రోడ్లో ఉంటాయి, ఒక రోజు చిల్లింగ్ సెంటర్లో ఉంటాయి, మార్కెటింగ్కి వెళ్ళాలి.
ఉహుం, ఉమ్, ఉమ్,
ఈ ఐదు రోజుల ప్రాసెస్ ఉంటుంది కాబట్టి చిన్న వ్యవస్థలు డెవలప్ అవడం ద్వారా, న్యూ ఎంటర్ప్రైనర్స్, స్మాల్ ఎంటర్ప్రైనర్స్ రావటం ద్వారా ఇది ఈ తాజా ఉత్పత్తులు అందటానికి అవకాశం ఉంటుంది మార్కెట్లో.
ఉమ్, ఉమ్. సార్, కొత్తగా ఈ రంగంలోకి రావాల్సిన వాళ్ళకి మీరు ఇక్కడ ట్రైనింగ్లు అలాంటివి ఇస్తారా? మీరు వచ్చి మన డైరెక్ట్ మన కంపెనీలు విజిట్ చేస్తే
బ్రహ్మ నేర్చుకొని వెళ్ళే వాళ్ళు ఉంటే బ్రహ్మాండంగా ఇస్తాం. మా దగ్గర ఇప్పుడు ఉన్నారు పది మంది ఉన్నారు లోపల.
ఆహా, ఓకే ఓకే.
కానీ వస్తున్నారు కానీ ఎక్కువ రోజులు ఉండట్లేదు, వెళ్ళిపోతున్నారు.
ఉమ్, ఉమ్,
ఎందుకు అంటే తీరిక లేదు, సమయం లేదు. ఇప్పుడు వరకు అయితే నాకు ఈ రెండున్నర మూడు సంవత్సరాల్లో ఒక పన్నెండు వందల మంది దాకా వచ్చి ఉంటారు.
ఉమ్. పన్నెండు వందల మంది.
ఒక యాభై మంది సెట్ అయ్యారు.
ఉమ్, ఉమ్.
ఈ పదకొండు వందల యాభై మంది ఓన్లీ విజిటర్స్ అన్నమాట.
పన్నెండు వందల మంది వస్తే యాభై మంది సెట్ అయ్యారు, పదకొండు వందల యాభై మంది సెట్ కావాలి.
సెట్ కావాల, సెట్ కారు కూడా. ఎందుకంటే మితి మించిన ఆశ ఉండకూడదు.
ఉమ్, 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 ఉమ్,
వంద రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే వందకి ఐదు రూపాయలు ఎక్స్పెక్ట్ చేయటం మంచి పద్ధతి.
ఉమ్, ఉమ్, five percent.
Five percent లేదా ఇంకోటి ఇంకో బాగా కష్టపడితే ఇంకో ఇంకో ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక అంతకు మించి ఎక్కడ వస్తాయి డబ్బులు? వాడికి వందకి వంద రావాలి, రావు కాబట్టి అవ్వదు.
ఉమ్. ఆ, ఇన్ని రకాల బిజినెస్లు ఉండగా dairy farm నే మీరు ఎంచుకునే గల కారణం ఏంటి సార్? మామూలుగా ఈ రైతన్న డైరీ పెట్టాలన్న ఆలోచన ఏ విధంగా వచ్చింది?
అంటే ఫస్ట్ అండి, నేను రైతు, నేనేం చదువుకోలేదు, చాలా తక్కువ చదువుకున్నా, ఆరు ఆరో తరగతి వరకే చదువుకున్నా.
ఆ, ఉమ్, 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 ఉమ్,
దాని మీద మనం పాల వ్యాపారం చేస్తున్నాం.
ఉమ్, ఉమ్,
పా పాలు గేదెల నుంచి తీసి పక్క ఊర్లో పోసేవాళ్ళం.
ఉమ్, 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 ఉమ్,
అలా స్టార్ట్ అయింది జీవితం. అనుకోకుండా ఒక డైరీకి వెళ్ళాం.
ఉమ్,
ఆ డైరీకి వెళ్ళి డైరీలో పనిచేయడంలో నైపుణ్యం నేర్చుకున్నాం.
ఉమ్, ఉమ్,
తర్వాత అక్కడ జీతం పెంచలేదు, వేరే కంపెనీకి వెళ్ళాం. చదువు లేకపోతే ఉద్యోగం ఇవ్వన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
చదువు లేకపోతే ఉద్యోగం ఇవ్వకపోతే ఏం చేయాలి? ఈ వ్యాపారం చేయాలి.
సొంత కంపెనీ. ఉమ్,
వ్యాపారం చేయాలి కాబట్టి వ్యాపారం చేయటం ఎలా అని ఆలోచించి దాంట్లో మెలకువలు నేర్చుకొని వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా మన గొప్పతనాన్ని, మన తెలివితేటల్ని వాళ్ళ ముందు ప్రదర్శించి ఎవరో ఒకరు సహాయం చేస్తేనే ఇక్కడ దాకా వస్తాం.
ఉమ్, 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 ఉమ్.
ఆ సహాయం చేయడంలో చాలా మంది ఉన్నారు కానీ ఇప్పుడు వాళ్ళ పేర్లు చెబితే చాలా ఇదైద్ది.
ఆ, ఉమ్,
అలా స్టార్ట్ అయ్యి చిన్నగా ఒక వ్యవస్థలాగా స్టార్ట్ చేసుకొని దాని మీద వచ్చే ఆదాయాన్ని దీంట్లో పెట్టుకుంటా
ఉమ్, ఉమ్. ఇప్-
మనం ఎంచుకున్న దారి ఏదైతే ఉందో ఒకే దారిలో నడిచాం.
ఉమ్.
ఇరవై సంవత్సరాలు ఒకే దారిలో.
ఒకే దా-
ఒకటి పాల పాల కేంద్రంలో పాలు పట్టే దగ్గర నుంచి గేదెలు మేపే దగ్గర నుంచి ఒకటే వృత్తి, ఇంకా రెండో దాంట్లోకి వెళ్ళలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఒకటే. అ- అంటే మీరు ఇదివరకు గేదెలు కూడా మేపేవాళ్ళ?
స్టార్టింగ్ అసలు గేదెలే. మా నాన్న రైతు, ఆయన గేదెలు మేపేవాడు.
ఉమ్, ఉమ్,
ఆయన దగ్గర నుంచి మేము పాలు అమ్మేవాళ్ళం. చిన్నపిల్లాడిని నేను పాలు అమ్మేవాడిని.
ఉమ్, ఉమ్,
చదువు తక్కువ చదువు, ఆర్థిక పరిస్థితులు లేవు.
ఉమ్, ఉమ్,
దీని మూలంగా ఏమైందంటే మనం ఇదే ఫీల్డ్లో కొనసాగాల్సి వచ్చింది.
ఉమ్,
అంటే చాలా మంది చదువుకొని సక్సెస్ అవుతారు.
ఉమ్, ఉమ్.
నా సక్సెస్ కారణం ఏంటంటే చదువుకోకపోవడం.
అంతేనండి సార్.
నిజమే, ఎందుకంటే నేను చదువుకొని ఉంటే ఏదో కంపెనీలో ఇంకో ఉద్యోగం ఇంకో ఉద్యోగం మారేవాడిని.
ఉమ్, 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 ఉమ్,
నాకు చదువు లేకపోవడం వల్ల ఏమైంది, ఖచ్చితంగా దీంట్లోనే బతకాలి, ఇది దాటి ఇంకో చోటుకి వెళ్తే నాకు ఉద్యోగం రాదు, ఈ వ్యాపారం నేర్చుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేదు ఐదారు సంవత్సరాలు పనిచేసాం, వెనక్కి వెళ్ళి ఇంటికి వెళ్ళాం అనుకో, ఈడేం చేసి వచ్చాడో అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే చావు బతుకుల సమస్య అనమాట. కాబట్టి చావు బతుకుల సమస్య ఉన్నాడు ఏం చేస్తాడు, సముద్రంలో పడ్డాడు ఒకడు, ఓ మామూలుగా కాళ్ళు ఆడించకపోతే మునిగిపోతాడు, కాళ్ళు ఆడిస్తే ఒడ్డుకొస్తాడు.
ఉమ్, ఉమ్,
ప్రయత్నం అన్నమాట. ఆ ప్రయత్నంలోనే ఈ డైరీ.
అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు మిమ్మల్ని రిజెక్ట్ చేసిన మిమ్మల్ని రిజెక్ట్ చేశారని మీరు ఇంత పెద్ద కంపెనీ పెట్టగలరు.
రిజెక్ట్ ఏం లేదండి, ఒక్క కంపెనీకి ఒక్కో నామ్స్ ఉంటాయి. రిజెక్ట్ ఏముంది, వాళ్ళని తప్పనలేము. కాకపోతే ఒకటే, వాళ్ళు వద్దన్నారు కాబట్టి మనం ఓనర్ అయ్యాం.
ఒకవేళ వాళ్ళు ఇప్పుడు జాబ్ ఇచ్చింటే
జాబ్ ఇచ్చి ఉంటే నేను ఉద్యోగస్తుడిని అయ్యేవాడిగా. పాజిటివ్ ఎత్తుక్కోవటమే. వాళ్ళెవరు అంటే వాళ్ళ నామ్స్ వాళ్ళకుంటే చదువుకున్నాడికే ఉద్యోగం ఇవ్వాలనుకుంటారు. టాలెంట్తో ఎవడికి కావాలి, టాలెంట్ ఎవడికి అవసరం లేదు.